అట్లాంటి ఆడపడుచులందరూ ఒక ఐదు వందల మంది ఇక్కడికి తరలివచ్చి ఈ ఇరవై ఐదో సంవత్సరాల
ఏ న్యూస్ పేపర్ కన్నా కూడా ఈ రోజు ఈ తరంలో డిజిటల్ వరల్డ్ లో ఎన్ఆర్ఐ టు ఎన్ఆర్ఐ అసలు
ఇంత పెద్ద ఎత్తున విజయవంతం అవ్వడానికి ముఖ్య కారణం టీడీఎఫ్ అట్లాంటా ఎగ్జిక్యూటివ్ కమిటీ అయితే, ఆ, మరొకటి ఆ, హాజరైన మహిళలు కానివ్వండి. ఎన్ఆర్ఐ టు ఎన్ఆర్ఐ వ్యూయర్స్ నమస్కారం అండి. నా పేరు వెంకీ గద్దే. ఈరోజు మనము ఆ, కమ్మింగ్లోని Telangana Development Forum T D F Atlanta chapter వారు నిర్వహిస్తున్నటువంటి ఆ, బతుకమ్మ అండ్ దసరా సంబరాల వేదిక దగ్గర ఉన్నాము. మనతో పాటు మాట్లాడడానికి T D F Atlanta chapter president Ganesh Thota గారు ఉన్నారు. తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి గణేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే, చాలా చక్కగా ఉన్నామండి. Thank you very much. హ్యాపీగా ఉన్నాము.
సో మీ ఫేస్ చూస్తే తెలిసిపోతుంది ఈ ఈవెంట్ ఎంత సక్సెస్ అయిందో ఈరోజు. సో మెయిన్ ఈరోజు T D F Atlanta chapter Dasara and Bathukamma సంబరాలు ఎంత పెద్ద ఎత్తున విజయవంతం అవడానికి ముఖ్య కారణం ఏంటంటారు?
మా టీం అండి, మా ముఖ్య కారణం మా టీం చాలా మా- మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అందరూ చేదోడు వాదోడుగా అన్ని విధాలుగా హెల్ప్ చేశారు. సో అది ముఖ్య కారణము. అట్లానే అట్లాంటి ఆడపడుచులందరూ ఒక ఐదు వందల మంది ఇక్కడికి తరలివచ్చి ఈ ఇరవై ఐదో సంవత్సరాల ఆ, పూర్తి చేసుకున్న తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం పూర్తి చేసుకున్న సమయంలో రావడము, మాతో సెలబ్రేట్ చేసుకోవడము, ఆ ఆటపాటలు ఆడడం చాలా సంతోషంగా ఉందండి. సో ఇద్దరు ప్రేక్షక దేవుళ్ళలాగా వాళ్ళు వచ్చి మా ఆడపడుచులందరూ ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం, మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అందరూ ఆ, మాకు తోడుగా ఉండడం చాలా సంతోషంగా ఉందండి. దానివలన మేము చేయగలిగాం.
గుడ్ అండి. సో టీడీఎఫ్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించి ఆ, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇండియాలో ఆ, కిసాన్ ప్రాజెక్ట్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారు కదా. సో ఇక్కడ అలాగనే అమెరికాలో ఈ తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలని పెంపొందిస్తూ ఆ, పండుగల్ని మన తర్వాత తరం తరం వారికి అందించేలాగా ఇరవై గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కృషి చేస్తూ ఉన్నారు. సో ఈ జర్నీలో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మన కల్చర్ని ఖండ ఖండాంతరాలు ప్రాపగేట్ చేస్తున్నందుకు, మన పిల్లలకి ప్రమోట్ చేస్తున్నందుకు, మన పిల్లలకి అంద పిల్లలకి అందజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. యా.
ఓకే, సో ఆ, తదుపరి ఈ బతుకమ్మ సిగ్నేచర్ ఈవెంట్ కదండి టీడీఎఫ్ మొత్తానికి. సో ఈ రోజు పెద్ద ఎత్తున మహిళలు తరలి వచ్చి ఇండివిజువల్ బతుకమ్మలు కానివ్వండి, గ్రూప్ బతుకమ్మలు కానివ్వండి, పెద్ద ఎత్తున చేశారు. ఈవెన్ మనకి ఇక్కడ మీరు ఏర్పాటు చేసిన బతుకమ్మ కూడా తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టేలాగా ఇంత భారీ ఎత్తున చేశారు కదా. సో వీరిలో అఫ్ కోర్స్ స్పాన్సర్స్ కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, మీ T D F entire executive committee and board of directors, Atlanta chapter వారి కృషి తప్పకుండా ఉంది. సో ముఖ్యంగా వీళ్ళ కృషి గురించి చెప్పాలంటే ఏమంటారు?
నాకంటే మేబీ వాణి గారు చక్కగా చెప్తారేమో. చాలా కృషి, వాళ్ళ కృషికి సరైనటువంటి ఫలితం దొరికిందని అంటానండి. Thank you very much.
Okay, thank you, thank you Ganesh గారు. సో మనతో పాటు ఈరోజు ఎంసీ అనొచ్చు లేదా ఈవెంట్ ప్రమోషన్ లో కానివ్వండి, చాలా క్రియాశీలకంగా వహించారు. మనతో పాటు డాక్టర్ వాణి గడ్డం గారు ఉన్నారు. వాణి గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, చాలా బాగున్నామండి. Thank you. మీ ఆ, వెంకీ గడ్డి గారు, మీరు మీరు రాసే ప్రతి ఆర్టికల్ చదువుతామండి. సో ఏ న్యూస్ పేపర్ కన్నా కూడా ఈ రోజు ఈ తరంలో డిజిటల్ వరల్డ్లో NRI to NRI అసలు అంచెలంచెలుగా ఎదుగుతుంది మా కళ్ళ ముందరే. సో మీరు మా దగ్గరికి వచ్చి మొత్తం కవరేజ్ ఇవ్వటం మాకు ఆనందం అండి. Thank you very much.
Thank you, thank you Vani గారు. That's so nice of you. So ఈ రోజు చూశారు కదా, ఆ, నిలువెత్తు తెలంగాణ సంస్కృతికి ముఖ్యంగా వే- వేదిక మీద వాణి గారు ఉంటూ మహిళలను సమన్వయం చేస్తూ, ఆ, బతుకమ్మ ఆడడం కానివ్వండి, కోలాటం కానివ్వండి, సర్కిల్స్ ఫామ్ చేస్తూ చాలా చక్కగా కోఆర్డినేట్ చేశారు. సో ఆ, ఈ ఈ సందర్భంగా ఆ, ఈ రోజు అందరూ పార్టిసిపేట్ చేశారు కదండి, వాళ్ళందరికీ నెక్స్ట్ ఇయర్ కూడా రావడానికి ఆ ఆ తరపున ఏం చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏ ఆర్గనైజేషన్కైనా లీడర్షిప్, స్పాన్సర్స్ అండ్ పార్టిసిపెంట్స్ ముగ్గురు అవసరము. సో ఇక్కడ వండర్ఫుల్ లీడర్షిప్ ఉండిందండి. Throughout the year doctor Ganesh తోట గారు ఒక ఎగ్జాంపుల్తో మమ్మల్ని అందరినీ లీడ్ చేశారు. So it was amazing to work under his leadership. And అలాగే వాలంటీర్స్ అయితే మేమంతా ఒక ఫ్యామిలీ లాగా ఈ బాండింగ్, I mean ఇదెందుకు చేయలేదు, అది ఎందుకు చేయలేదు అని ఒక్కరోజు కూడా సంవత్సరంలో మేము ఎవరు ఎవరు అనగా వినలేదు నేను. So it was wonderful working with the team like this. But ముఖ్యంగా అంటే ఇప్పుడు స్పాన్సర్స్ని అయితే ఆ, గణేష్ గారు చాలా ఇయర్స్గా ఇక్కడ అట్లాంటాలో ఉండి బాగా ఎస్టాబ్లిష్ చేసుకుని majority of the sponsorships are because of his friendships and ఆయన వెళ్ళి అడగటం వల్ల వచ్చాయి కొన్ని మాత్రం మేము. బట్ మిగిలిన పనులన్నీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాము. ఇదంతా సక్సెస్ అవ్వటానికి మెయిన్గా ఆడపడుచులందరూ బతుకమ్మలు చేసి తీసుకురావడం అండి. సో వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వచ్చినప్పుడు చెప్తారు కదండి, it doesn't matter how, అంటే మనం ఏమన్నాము అనేది గుర్తుండదంట, మనం ఏం పెట్టామనేది గుర్తుండదంట, కానీ ఎలా ఫీల్ చేయించామనేది మాత్రం లైఫ్ లాంగ్ గుర్తుంటుందంట. సో అలా ఈ రోజు ఆడపడుచులందరి మొహాల్లో ఆ చిరునవ్వులు, ఆనందము, అది ఎలా ఉండాలంటే మళ్ళీ ఎప్పుడు టీడీఎఫ్ వాళ్ళు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారా అని చూస్తారని నాకు అంటే గట్టి నమ్మకంగా ఉందండి. తప్పకుండా అలా ఆ, వేచి చూసి ఇంకా ఎక్కువ మందిని వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా తీసుకొస్తారని, అలాంటి ఎగ్జాంపుల్ ఇలా ఇక్కడ లీడర్షిప్ కానీ ఎగ్జిక్యూటివ్ కమిటీ కానీ అంత చక్కగా నిర్వహించారు ఈ ప్రోగ్రామ్ని.
ఓకే, ఆ, చూశారు కదా. సో ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున విజయవంతం అవ్వడానికి ముఖ్య కారణం టీడీఎఫ్ అట్లాంటా ఎగ్జిక్యూటివ్ కమిటీ అయితే, ఆ, మరొకటి ఆ, హాజరైన మహిళలు కానివ్వండి, ఆ, యువత కానివ్వండి, తెలంగాణ సంస్కృతిని ఆ, ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఈరోజు పార్టిసిపేట్ చేసి టీడీఎఫ్ అట్లాంటా చాప్టర్ వారి ఆ, దసరా అండ్ బతుకమ్మ సంబరాలని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేశారు. Thank you వాణి గారు అండ్ thank you Ganesh గారు. Congratulations for the entire T D F Atlanta chapter committee and of course national leadership కూడా మీకు ఎంతో కొంత సాయం చేస్తుంటారు. On behalf of N R I to N R I, we wish more success and more successful events for T D F Atlanta chapter in the future. Thank you.
Thank you very much.
Thank you, thank you, thank you అండి.
Thank you very much.